idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. స్వతంత్రంగా బతకాలి అని అనుకుంటున్నప్పుడు వివాహ బంధం ఎందుకు, అసలు వివాహానికి చోటు ఎక్కడుంది? అలాంటప్పుడు అసలు వివాహమే చేసుకోకుండా ఉంటే సరిపోతుంది కదా. ఎస్, తాజాగా supreme court గడప తొక్కినటువంటి ఒక భార్యాభర్తల కేసు విషయంలో supreme court ఇచ్చినటువంటి తీర్పు ఇది. వివాహ బంధంనికి విలువనిచ్చి వివాహ బంధానికి కట్టుబడి ఉంటేనే వివాహం చేసుకోండి, లేదంటే స్వతంత్రంగా బతికే బదులు అసలు వివాహం ఎందుకు చేసుకున్నారంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. తాజాగా ఒక విడాకుల కేసు విషయంలో భార్యాభర్తలు తామిరువురు కూడా స్వతంత్రంగా బ్రతకాలి అని చెప్పిన ప్రశ్నకు మరి మీరు కన్న పిల్లల సంగతి ఏంటి, అలాగే మీపై ఆధారపడినటువంటి తల్లిదండ్రుల సంగతి ఏంటి, చిరకాలం కలిసికట్టుగా ఉంటారంటూ కూడా వివాహ బంధానికి కట్టుబడి భారతీయ వివాహ సంస్కృతిని ఆచరణలోకి తీసుకొని వివాహం జరిపించి మీకొక స్థానాన్ని ఈ సొసైటీలో కల్పిస్తే వివాహం చేసుకొని స్వతంత్రంగా ఇండివిజువల్గా ఉంటాము అంటే సరికాదంటూ కూడా తీర్పునిచ్చింది. అలాంటప్పుడు వివాహాలు ఎందుకు, ఇంకా వివాహ బంధాలకి విలువలు ఎక్కడున్నాయి? చివరికి వివాహ సంస్కృతి అంటే ఏదైతే ఉందో భారతీయ వివాహ సంస్కృతి, ఈ విధానం మీద నమ్మకం కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి వివాహం చేసుకున్న వారు ఎవరైనా సరే తమ స్వతంత్రంగా అభ్యర్థిగా జీవించడానికి వీలు లేదు. లేదా మీరు పూర్తిగా విడాకులు తీసుకున్న తర్వాత మాత్రమే మీ మీ వ్యక్తిగత జీవిత నిర్ణయాలకు మీరు అర్హులు. అప్పటి వరకు కూడా చిన్న చిన్న విషయాల కోసమో లేకపోతే కలహాల కోసమో పిల్లల భవిష్యత్తుని పణంగా పెట్టకండి. వారి కోసమైనా సరే కలిసి జీవించండి. లేదంటే కనుక అసలు వివాహమే చేసుకోవద్దు, సంతానాన్నే కనవద్దు. నిర్ణయం ఏదైనా సరే మొదట్లోనే తీసుకోవాల్సిందిగా వివాహం తర్వాత స్వతంత్రంగా జీవిస్తాము, ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు వ్యవహరిస్తాము అంటే మాత్రం విడాకులు కాకుండా మాత్రం అలా చేస్తానంటే ఒప్పుకోలేదు. ఈ తీర్పు విషయంలో కూడా అలాగే వెల్లడించింది. జస్టిస్ బియు నాగరత్నం అలాగే సహ మహాదేవన్లు కూడా తీర్పును వెలువరిస్తూ కూడా కనీసం మీ పిల్లల పట్ల అలా వాళ్ళ భవిష్యత్తు కోసమైనా సరే వివాహ బంధానికి కట్టుబడి విలువనిచ్చి ప్రయాణం కొనసాగించాలి అంటూ కూడా ఎవరు వివాహ బంధంలో అడుగు పెట్టిన తర్వాత స్వతంత్ర అభ్యర్థులుగా జీవించాలి అనుకుంటే మాత్రం అది సాధ్యపడదని చెప్పేసి తీర్పును వెల్లడించింది.